పులివెందుల వైసీపీ పార్టీ ఖాళీ అవడం ఖాయమని, తెలుగుదేశం పార్టీకి ఆదరణ పెరుగుతోందని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి, పులివెందుల నియోజకవర్గం ఇన్ఛార్జ్ బీటెక్ రవి, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తెలిపారు. వీరు ముగ్గురు కలిసి పులివెందుల మండలంలోని అచ్చవెల్లి పంచాయతీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పులివెందుల మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి మోడెం పుష్పనాథరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. జమ్మలమడుగు పర్యటనకు వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో శుక్రవారం ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అతనితో పాటు కొత్తపల్లి సర్పంచ్ ప్రసాద్ యాదవ్, పులివెందుల పురపాలక సంఘానికి సంబంధించిన 18వ వార్డు కౌన్సిలర్ కమలమ్మ, ఆమె భర్త శేషునాథ్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పులివెందుల మండల పరిషత్ ఉపాధ్యక్షుడు విశ్వనాథరెడ్డి, వైసీపీ పార్టీకి సంబంధించిన పులివెందుల మండల పరిషత్ ఉపాధ్యక్షులు విశ్వనాథరెడ్డి వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ పార్టీ విధి విధానాలు నచ్చకే తాను పార్టీ మారుతున్నట్టు తెలిపారు. కూటమి ప్రభుత్వంపై నమ్మకం ఉందని, ప్రజలకు మేలు జరుగుతుందని ఆయన తెలియజేశారు. పులివెందుల మండలం అచ్చవెల్లి పంచాయతీకి చెందిన వైసీపీ సర్పంచ్ షరీఫ్, అచ్చవెల్లి గంగమ్మ దేవస్థానం కమిటీ చైర్మన్ జయచంద్రారెడ్డితో పాటు మరో 8 మంది కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి. కూటమి ప్రభుత్వం పరిపాలన బాగుందని, సంక్షేమ పథకాలు నచ్చే వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు వీరు తెలియజేశారు. సార్వత్రిక ఎన్నికల అనంతరం రాష్ట్రంలో తొలిసారిగా నిర్వహిస్తున్న ఎన్నికలు కావడంతో అటు వైసీపీకి ఇటు టీడీపీకి పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారడం జరిగింది. ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికలపై ఇప్పుడు అందరి దృష్టి నెలకొంది. ఈ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా లతారెడ్డి పోటీ పడుతున్నారు. వైసీపీ నుంచి తుమ్మల హేమంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ తరపున అనిల్ కుమార్ రెడ్డి పోటీ చేసే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ చోటు చేసుకుంటున్న పరిణామాలు అంతటా ఆసక్తికరంగా మారాయి. ఉప ఎన్నికల ముంగిట ప్రతిపక్ష వైసీపీ ఉక్కిరి బిక్కిరి అవుతోంది. ఇప్పటి వరకు అంతా తామే అని వ్యవహరించిన నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతుండడంపై ఆ పార్టీ అధిష్టానంలో చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు విస్తృతంగా ప్రచారం సాగిస్తున్నాయి. అభ్యర్థి లతారెడ్డికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి తదితరులు ప్రచారం నిర్వహిస్తున్నారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.